సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ. ఫోన్ నెంబర్ 9014339338. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. simharashi జాతకులు రాత్రి 8:40 తరువాత హఠాత్తుగా మీ జీవితంలో జరిగేది ఇదే. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు, ఎటువంటి హెచ్చు తగ్గులతో ఈ రోజు కూడుకుని ఉండబోతుంది తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజు కలిగే శుభ అశుభాలు కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. రాత్రి 8:40 తర్వాత హఠాత్తుగా శుభవార్త వినే అవకాశం రాబోతుంది. జీవితంలో కీలకమైన మార్పులు చూడబోతున్నారు. చాలా రోజులుగా వీరు ఒక ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం ఫలించక విసిగిపోయి ఉన్నారు. ఆ అవకాశాన్ని విడిచిపెట్టారు. ఇప్పుడైతే అది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు ఆనంద బాష్పాలు చిందించే సమయము. ఆ అవకాశాన్ని మీరు జీవితంలో పొందుకుంటే ఆనందంతోనే ఏడుస్తారు. dinaphalalu ప్రకారం చాలా రోజులుగా మీరు వివాహ ప్రయత్నాల కోసం ఎదురు చూస్తున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు వివాహం జరగడం లేదు. ఒకవేళ ఏదైనా సంబంధం వచ్చి కూడా మీకు అడ్డంకులు వస్తూ ఉన్నట్లయితే గనక మీ యొక్క రాశి వ్యక్తులకు ఇప్పుడు చాలా మంచి సంబంధం ముందుకొస్తుంది. ఆ సంబంధానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ మీ వద్దకు వస్తుంది. ఫోన్ కాల్ ద్వారా లేకపోతే ఒక వ్యక్తి ద్వారా ఆ వార్త మిమ్మల్ని ఆనందింపచేస్తుంది. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ రోజున పక్కాగా ఇలా జరగబోతుంది. అంతేకాకుండా ఒక ముఖ్య నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభకర ఫలితాలు అందిస్తుంది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఇంటర్వ్యూ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ ని వింటారు. మిగిలిన అంశాలు చూస్తే సర్వసాధారణంగా రోజు గడుస్తుంది. కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధలు ఎదురు కాబోతున్నాయి. ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కొక్క రకమైన ఫలితం అందుకుపోతున్నారు. అనవసరంగా వారించుకుంటూ సమస్యలు తీవ్రతరం చేసుకోవద్దు. ప్రయత్నం చేస్తే మీ వంతు ప్రయత్నం ప్రయత్నం చేస్తే మీ వంతు ప్రయత్నం ఫలిస్తుంది. భగవంతుడు మీకు సాయపడతాడు, శుభ ఫలితం అందజేస్తాడు. ఈ రోజున మీ రాశిలో ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలి ప్రయత్నాలు చేస్తూ దానికి సంబంధించి అప్డేట్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా ఒక వార్త వింటారు. అది మీ పరిస్థితికి సంబంధించిన వార్త. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి పెట్టుబడి కోసం డబ్బులు అందుతాయి, ధన సహాయం అందుతుంది. ముఖ్య పనుల కోసం ధన సహాయం అడిగి ఉంటే కనుక దానికి సంబంధించి సంతృప్తికర ఫలితాలు అందుతాయి. ఊహించని వ్యక్తుల నుంచి సహాయం అందుతుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి ధన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోష సమయాన్ని, దూర ప్రయాణాలను చేయాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. శుభవార్తలు, శుభ కార్యక్రమాలు మొదలు పెట్టే అవకాశం ఉంది. నీలిరంగు వస్త్రాలు ఈ రోజు కలిసి వస్తాయి. ఈ రోజు శుభకర దినంగా ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.